క్రీస్తు నామమున ప్రియ సహోదర సహోదరులారా, బాగున్నారు కదూ? మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. మనమంతా దేవుని యొక్క రాజ్యం కొరకు సిద్ధపడాలి. దేవుని వాక్యము సజీవమైనది, వాక్యమే దేవుడు. కాబట్టి ప్రభువును నమ్మిన మనము ఆయన్ని హత్తుకుని ఆయన ప్రేమలో నిలిచి ఉండాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. అన్నట్టుగా దేవుని యొక్క వాక్య భాగాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు మనం గతంలో ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం నుండి 16 అధ్యాయాల వరకు దేవుని యొక్క వాక్యాన్ని క్రమంగా ధ్యానం చేశాం. ఈ దినము దేవుని యొక్క వాక్యము 17వ అధ్యాయాన్ని చదువుకుని మనము ముందుకు వెళ్దాం. నాతో కూడా మీరు కూడా బైబిల్ తీసుకుని దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించవలసిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులరా, బైబిల్ తీసుకునండి. దేవుని వాక్యము అనగా ప్రకటన గ్రంథం 17వ అధ్యాయము మొదటి వచనాన్ని మనము చదువుకుందాం. ఆ 7 పాత్రలను పట్టుకుని ఉన్న 7 దూతలలో ఒకడు వచ్చి నాతో మాట్లాడుచు ఎలాగూ చెప్పెను, నీవిక్కడికి ఎక్కి రమ్ము, విస్తార జలముల మీద కూర్చున్న మహావేశ్యకు చేయబడు తీర్పు నీకు కనపరచెదను. భూరాజులు ఆమెతో వ్యభిచరించిరి, భూనివాసులు వ్యభిచార మద్యముతో మత్తులైరి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకి వందనాలయ్యా. నీ వాక్య పారాయణము కొరకు మేము వచ్చి ఉన్నాం, వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉన్నాం. ప్రభువా, మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచి నీ పరలోకపు సంగతులతో నింపి నీ రాజ్యానికి వారసులుగా చేయమని అయ్యా నీకు స్తోత్రం చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని చదువుకున్నాం కదా. దూతల గురించి బైబిల్ గ్రంథంలో గతంలో చాలా విషయాలు మనం ధ్యానం చేశాం. 7 దూతలు, 7 బూరలు, 7 పాత్రలు, ఇలా వివిధ రకాలుగా ఆ 7 దూతలను ఎలా దేవుడు వాడుకున్నాడో బైబిల్ గ్రంథంలో చెప్పబడి ఉన్నది.
ప్రియులారా, ఈ వాక్య భాగం మనం చదువుకున్నప్పుడు యోహానుకు ఆ యొక్క దూత తెలుపుతున్నటువంటి క్రమాన్ని మనం చూడగలం. 16వ అధ్యాయంలో 7వ దూత ఏ రీతిగా తన పాత్రను కుమ్మరించడం జరిగిందో అప్పుడు వచ్చిన నాశనాన్ని గురించి అక్కడ మనం చూచాం. ఈ లేఖన భాగాన్ని మనం జ్ఞాపం చేసుకున్నప్పుడు ప్రియ సహోదర సహోదరులారా, ఏ రీతిగా ఇంకా జరిగేటువంటి కార్యక్రమాలు ఉన్నాయో అవి మనం చూస్తూ ఉన్నాం. అంటే ఎవరి పని వారు చేస్తూ ఉన్నారు. దేవుడి పని దేవుడు చేస్తూ ఉన్నాడు, సైతాని పని సైతాన్ని చేస్తూ ఉంది. దేవుని నమ్మేవారు నమ్ముతూ ఉన్నారు, నమ్మని వారు చాలామంది ఉన్నారు. ఇది ఆది కాలంలో నుంచి జరుగుతున్నటువంటి సంఘటనలు. అయితే నమ్మిన వారు ధన్యులని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ప్రియులరా, వాక్య భాగాన్ని మనం చూసినప్పుడు ఇక్కడికి రమ్ము అని యోహానికి వచ్చినటువంటి ఆహ్వానం. ఇదే మాట ప్రకటన గ్రంథం 4వ అధ్యాయంలో తలుపు తెరుచుట అనగా పరలోకంలో తలుపు తెరుచుట, ఇక్కడికి ఎక్కి రమ్ము అని ఏ రీతిగా యోహానుతో మాట్లాడేటువంటి సందర్భం ఉన్నదో ఆ వాక్య భాగాన్ని మనము చూడగలం. అదే మాట ఇక్కడ బైబిల్ గ్రంథం చూస్తున్నాం. ఇక్కడికి రమ్ము, విస్తార జలముల మీద కూర్చున్న మహావేశ్య, విస్తార జలముల మీద కూర్చున్న మహావేశ్య. ఇక్కడ దేశాల గురించి మాట్లాడుతూ ఉన్నాడు, దేశ ప్రజలు చేస్తున్నటువంటి పాపాన్ని గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులరా, ఊరు చెడ్డదని కాదు, మనుషులు చెడ్డవారైతే ఆ ఊరి వారు ఎలా అనేటువంటి మాట అక్కడ వస్తుంది. ఆ రీతిగానే ఈ యొక్క సందర్భములు మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, గమనించండి, ఈ యొక్క వేశ్య విస్తార జలముల మీద కూర్చున్నటువంటి క్రమాన్ని చూడగలం. ప్రియులరా, ఈ భూమి నాది అంటాడు, ఈ లోకము నాది అంటాడు, సర్వము నాది అంటాడు. కాబట్టి నాది నాది అని అంటూ మోసం చేస్తూ ప్రజల్ని నరకానికి పంపిస్తూ ఉంటాడు. ప్రియులరా, గమనించండి, ఈ భూమి ఆకాశం సృజించింది దేవుడు. ఆయన సర్వాధికారి, ఆయన స్వాధీనంలో సమస్తము ఉన్నవి. ఆయన లేకుండా ఏదీ కలగలేదని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ప్రియులరా, గమనించండి. అయితే విస్తారమైన జలములు అని అన్నప్పుడు ఇక్కడ ఈ జలముల మీద వేశ్య కూర్చునేటువంటి క్రమాన్ని మనం చూడగలం. విస్తారమైన జలం మీద కూర్చున్న మహావేశ్యకు చేయుటకు తీర్పు నీకు కనపరిచెదను అన్నాడు. మహావేశ్య, వేశ్య కాదు, మహావేశ్య. జలములు అన్నప్పుడు ఆదికాండం మొదటి అధ్యాయము 2వ వచనం ఆ వాక్యానికి జ్ఞాపకం చేసుకున్నప్పుడు దేవుని ఆత్మ జలములపై అల్లాడుచూ ఉండెను అని బైబిల్ సెలవిస్తూ ఉంది. జలముల మీద ఏమున్నది అనగా దేవుని ఆత్మ ఉన్నది. జలములు అంటే నీరు, నీరు అన్నది దేవుని యొక్క వాక్యము అని మనము చెప్పుకోవాలి. ప్రియులరా, ఇలా చూసినప్పుడు ఇంకా ముందుకు వెళితే జలముల ద్వారా ఏమి ఉన్నది అంటే మనిషికి ఆశీర్వాదం ఉన్నది. కీర్తన గ్రంథం 23వ అధ్యాయము 2వ వచనంలో అక్కడ పచ్చిక గల చోట్ల నన్ను పరుండజేసి ఉన్నావు, శాంతికరమైన జలముల యొద్దకు నన్ను నడిపించి ఉన్నావు అని దావీదు మహారాజు అంటాడు. అంటే ఎంత దీవెన ఉన్నదో, ఎంత ఆశీర్వాదం ఉన్నదో గమనించవలసిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను. అయితే ఇక్కడ విడ్డూరంగా ఉన్నది. అలా ఉన్నప్పుడు ఇంకా కీర్తన గ్రంథం 29వ అధ్యాయం 3వ వచనంలో ఒక వాక్యం రాయబడి ఉన్నది. యెహోవా స్వరము జలముల మీద వినబడుచున్నది, మహిమ కలిగిన దేవుడు ఉరుమువలే గర్జించుచున్నాడు. యెహోవా స్వరము జలముల మీద వినబడుచున్నది అని ఇక్కడ చెప్పబడింది. దేవుని ఆత్మ జలముల మీద అల్లాడుచున్నది, శాంతికరమైన జలముల యొద్ద అక్కడికి దేవుణ్ణి నడిపించాడు అని దావీదు మహారాజు అంటున్నాడు. ఆ యెహోవా యొక్క స్వరము జలముల మీద వినపడుచున్నది, ఆయన గర్జన స్వరం అని దేవుని వాక్యము ఇక్కడ చెబుతూ ఉంది. ఇలా ఉన్నది. ఇలా ఉంటే ఇప్పుడు ఏమి జరిగినది రాబోయేటువంటి కాలములో అని అంటే, విస్తారమైన జలముల మీద అనగా లోకం మీద ఈ అపవాది కూర్చున్నటువంటి క్రమాన్ని చూస్తూ ఉన్నాం. మహావేశ్య. ఇక్కడ ఈ మహావేశ్యను రోమా అని అంటారు. రోమా మహావేశ్య అయిపోయినది అంటారు. అంటే అక్కడున్న ప్రజలు అలా అయిపోయారు. అక్కడ ఉన్నటువంటి ప్రజలు అలా అయిపోయారు. అలాంటి పరిస్థితి ప్రపంచానికి దాపురించినది.
ప్రియులరా, దేవుని యొక్క వాక్యము అంటే రాబోయేటువంటి కాలాన్ని గురించి, రాబోయేటువంటి కాలంలో రెండు సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. అనగా దేవుని కార్యము ఉన్నది, ఆ తర్వాత అపవాది కార్యము ఉన్నది. రెండు ఉన్నట్టుగా దేవుని యొక్క వాక్య భాగంలో మనము చూడగలం. ప్రియులరా, దేవుని యొక్క వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసినప్పుడు ఇంకా మనం ముందుకు వెళితే అనేకమైన విషయాలు మనకు కనిపిస్తాయి. ఏమిటి అనగా యెషయా గ్రంథం 11వ అధ్యాయం 9వ వచనంలో అక్కడ లోకము అనగా యెహోవా జ్ఞానముతో నిండి ఉన్నది అని అంటాడు. చూడండి, యెషయా గ్రంథం 11వ అధ్యాయము 9వ వచనంలో, నా పరిశుద్ధ పర్వతమందున్న ఏ మృగమును హాని చేయదు, నాశనము చేయదు. సముద్రము జలములతో నిండి ఉన్నట్లు లోకము యెహోవాను గురించిన జ్ఞానముతో నిండి ఉండును అని చూస్తున్నాం. సముద్రం ఎలా నీళ్లతో నిండి ఉన్నదో అదే రీతిగా ఈ యొక్క లోకము యెహోవా జ్ఞానముతో నిండి ఉండును. ఇది ఎప్పుడనగా రాబోయేటువంటి కాలంలో జరగబోయేటువంటి సంఘటన అని దేవుని వాక్యాన్ని మనము జ్ఞాపం చేసుకోవాలి. అంటే ఇది జరగేటువంటి సంఘటన. ఇదే దృష్టిలో పెట్టుకొని అపవాది చేసే కార్యము ఎలా ఉన్నది అనగా, అపవాది ఈ లోకం మీద కూర్చున్నాడు. లోకం మీద కూర్చొని మనుషులను భ్రమపెడుతున్నటువంటి క్రమాన్ని మనము చూడగలం. చూడండి, దేవుని యొక్క వాక్యాన్ని మనము ఇంకా జ్ఞాపం చేసుకున్నట్లయితే చూడండి, ఇక్కడ యెషయా గ్రంథం 1వ అధ్యాయము 21వ వచనములో మరలా దేవుని యొక్క వాక్యము మనకు ఇలా సెలవిస్తూ ఉన్నది. 21వ వచనంలో ఉన్నటువంటి భాగాలు ఏమిటి అనగా, ప్రియ దేవుని బిడ్డలారా, అయ్యో నమ్మకమైన నగరం ఏ రీతిగా పాడైపోయెను అన్నమాట మనకు కనిపిస్తుంది. ఏమిటనగా నమ్మకమైన నగరం ఏ విధంగా పాడైపోయెను. చూడండి, నమ్మకమైన నగరం ఏ విధంగా పాడైపోయెను అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అంటే ఇలాంటి పరిస్థితి భూమి మీదకి రాబోతుంది, భయంకరమైన పరిస్థితి భూమి మీదకి రాబోతుంది. ఇలా జరుగుతున్నది. యెషయా గ్రంథంలో చెప్పినటువంటి మాట, అయ్యో ఈ మహానగరం ఏ రీతిగా మహావేశ్య అయిపోయి ఉన్నది, చెడిపోయి ఉన్నది. ప్రియులారా గమనించండి, ఇట్లాంటి పరిస్థితి భూమికి ఏర్పడి ఉన్నది అని గమనించాలి. మహావేశ్య, వేశ్యలు ఉన్నారు, ఆ తర్వాత మహావేశ్య.
నగరాన్ని గురించి మాకు కూడా మాట్లాడుతూ మహావేశ్య అన్నాడు. ఏ రీతిగా పాడైపోతున్నది, వేశ్య అయిపోయి ఉన్నది అంటే ప్రపంచమంతా చెడిపోయి ఉన్నది. ఈ లోకంలో నీతికి స్థానము లేదు. నీతి మీద అవినీతి దౌర్జన్యం చేస్తూ ఉంది. నీతిమంతులను అవినీతిమంతులు చంపివేస్తూ ఉన్నారు. ఇలాంటి సంఘటనలు భూమి మీద జరుగుతూ ఉన్నాయి. జ్ఞాపకం చేసుకుందాం. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువుని నమ్మాలి, దేవుని యొక్క వాక్యాన్ని నమ్మాలి, ఆ వాక్య ప్రకారం జీవించాలి, దేవుని కొరకు బ్రతకాలి, ఆ రీతిగా సిద్ధపడాలి. విస్తారమైన జలముల మీద అపవాది ఏ రీతిగా కూర్చున్నదో ఆ మాట మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 31 వచనంలో రాహాబు అనేటువంటి వేశ్య ప్రభువునందు విశ్వాసం ఉంచి ప్రభువును ఆమె నమ్మినటువంటి క్రమాన్ని మనము చూడగలం. చూడండి, వేశ్యగా ఉండి ఆమె ప్రభువును నమ్ముకొని దేవుని సహవాసంలో ఉన్నటువంటి క్రమాన్ని ప్రియ దేవుని బిడ్డలారా మనము చూచాం. వేశ్యలు ఎంతోమంది మారారు. కానీ ఈ పట్టణం ఏమైపోయినదంటే మహావేశ్యగా అయిపోయినది. ఈ వాక్య భాగాన్ని మరలా చదువుకుంటే మనం చాలా బాధపడాలి. అంటే ఏడుగురిలో ఒక దూత, ఏడో పాత్ర భూమి మీద కుమ్మరించబడినప్పుడు వచ్చే నాశనాన్ని మనం చూచాము. అయితే ఏడవ దూతల్లో ఒక దూత యోహానుతో మాట్లాడుతూ, ఎక్కడైతే అపవాది ఉన్నాడో, ఎక్కడైతే విస్తారమైన జలముల మీద కూర్చుని ఉన్నాడో, అలాగే లోకం మీద అధికార తిష్ట వేసి అధికారాన్ని కలిగి ఉన్నాడో, ఆ అపవాదికి వచ్చేటువంటి తీర్పు గురించి మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలి, ప్రభువుని నమ్మి ఉండాలి, సైతాన్ని వెంబడించకూడదు, లోకాన్ని వెంబడించకూడదు. లోకము సైతాన్ని యొక్క అడ్వర్టైజ్మెంట్లు అవి మనకు అక్కర్లేదు. లోకంలో సైతాన్ని చూపించినటువంటి ఆ కోరికలు లోకం అనేది అక్కర్లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని కొరకు జీవించే బిడ్డగా ఉండాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. ప్రభు రాకడ దినాల్లో ఉన్నాం. ఆయన ఎప్పుడు వస్తాడో మనకు తెలియదు. అలాంటి దినాల్లో మనం ఉన్నాం. అన్ని బైబిల్ గ్రంథంలో తెలియపరుస్తూ ఉన్నారు. చూడండి, యేసు ప్రభు వారు ఎలా రాబోతున్నాడో, యేసు ప్రభు వారు రాబోయే ముందుగా ఎలా సంఘటనలు భూమి మీద జరగబోతూ ఉన్నాయో ఈ సంఘటనను మనం చూస్తూ ఉన్నాం. అందుకే ప్రభువు నమ్మాలి, దేవుని వాక్యాన్ని నమ్మాలి, విశ్వసించాలి, ప్రభు కొరకు జీవించాలి. అలా ఉండాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. అందుకే ప్రియులారా, ఇక్కడ మనం చూసినప్పుడు కూర్చున్న మహావేశ్యకు చేయుటకు తీర్పు నీకు కనపరిచెదను. భూరాజులు ఆమెతో వ్యభిచరించిరి, భూనివాసులు ఆమె వ్యభిచార మద్యముతో మత్తులైరి అన్నాడు. అంటే మొదటి వచనములో ఈ భాగాలు ఉన్నాయి. అయితే ఒక మాట చెప్తాను, ఏమిటనగా సైతాన్ యొక్క పని కొంతకాలమే, సైతాన్ యొక్క ప్రేమ కొంతకాలమే. సైతానుడు నరకానికి వెళ్ళిపోతాడు. శాశ్వతమైన వాడు దేవుడు, పరిశుద్ధుడు దేవుడు, నీతిమంతుడు దేవుడు. మనం బాగుపడాలి అంటే రక్షణ పొందాలి, మారుమనసు పొందాలి. మనం దేవుని యొక్క రాజ్యములో చేరాలంటే మారుమనసు పొందాలి. మారుమనసు పొందకుండా, ప్రభువుని నమ్మకుండా ఏమాత్రము దేవుని యొక్క రాజ్యము లేదు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ప్రియులారా, అపవాది గురించి కొన్ని విషయాలు మీతో మాట్లాడతాను. యోహాను సువార్త 12వ అధ్యాయం 31వ వచనములో బైబిల్ గ్రంథములో ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది. చూడండి, ఇప్పుడు ఈ లోకమునకు తీర్పు జరుగుచున్నది, ఇప్పుడు ఈ లోకాధికారి బయటకు త్రోసివేయబడును అని చూస్తున్నాం. చూడండి ఎలాంటి పరిస్థితో ఇక్కడ లోకమునకు తీర్పు జరుగుచున్నది, ఇప్పుడు ఈ లోకాధికారి బయటకు త్రోసివేయబడును. ప్రియులారా, అపవాది బయటికి త్రోసివేయబడును. ఎక్కడ జలముల మీద కూర్చున్నాడో, ఎక్కడ తన పని జరిగిస్తూ ఉన్నాడో, ఎక్కడ దేవుని యొక్క వాక్యాన్ని విచ్ఛిన్నం చేస్తూ ఉన్నాడో, ఎక్కడ దేవుని బిడ్డలను చెదరగొడుతూ ఉన్నాడో, ఎక్కడ పాపాన్ని విత్తుతూ ఉన్నాడు, అది తాత్కాలికము. దాని పని తాత్కాలికము, దాని జీవితం తాత్కాలికము. కనుకనే ప్రభువుని నమ్మి ప్రభువునందు విశ్వాసమించినట్లయితే, యేసు ప్రేమను జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఆయన శిలువ రక్తాన్ని జ్ఞాపకం చేసుకున్నట్లయితే గొప్ప రక్షణ అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టినటువంటి మహామహుడు, మహాపురుషుడు, పరిశుద్ధుడు యేసుక్రీస్తు. కాబట్టి యేసుక్రీస్తును మనము అంగీకరించాలి. ఈ పాప జీవితం, ఈ వ్యభిచార జీవితం, ఈ లోక సంబంధమైన ఆశలు అవన్నీ కూడా గతించిపోయే సమయం వచ్చి ఉన్నది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, సహోదరుడా, సహోదరి, ఎప్పుడైనా ప్రభువుని నమ్ముకొని దేవుని మార్గంలో ఉండాలని ప్రేమతో నేను మనవి చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, నీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు. ఈ సమయంలో ఎవరైతే నీ వాక్యాన్ని విన్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకున్నాం. ప్రభువా, మీ హస్తాలుంచండి, దీవించి బలపరచండి. నా మహిమార్థమై మీరు వాడుకుని బలపరచమని దేవానికి స్తోత్రం చెల్లిస్తూ మమ్మల్ని మీ చేతులకు అప్పచెప్పుకుంటూ, దేవా, వాక్యం విన్న ప్రతి బిడ్డ రక్షణ పొందేందుకు సహాయం చేయండి.
నిన్ను ఎరిగినటువంటి వారు ఆత్మీయముగా నీ కొరకు జీవించి అనేకులకునైనా ఈ వర్తమానం అందించుటకు సహాయం చేయండి. నీ కొరకు సిద్ధపరిచే కృప మా అందరికీ దయచేయమని, నీ రాకడ ఆలస్యమైతే మరొకసారి ఇలా కలుసుకుని కృప చూపించమని, వాక్యం విన్న ప్రతి బిడ్డ మీద మీ పర సంబంధమైన ఆశలతో దీవెనలు ఉంచుమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. God bless.